రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా విజయవాడ సిపి గారైన శ్రీ కాంతి రాణా టాటా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పారామిలిటరీ దళాలు వచ్చిన సందర్భంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మక ప్రాంతాలలో పారామిలిటరీ దళాలు సివిల్ పోలీసులతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలందరూ ఓటు హక్కులు వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే అని వారు వివరించారు.
అందరికీ నమస్కారం. రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా విజయవాడ సిపి గారైన శ్రీ కాంతి రాణా టాటా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ మనకి విజయవాడ సిటీలో పారామిలిటరీ దళాలు వచ్చున్నాయి. అదే రకంగా ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బ్రాహ్మణ వీధి, కోమలా విలాస్ సెంటర్, అదే రకంగా పంజా సెంటర్, పంజా సిటీ సెంటర్, ఇవన్నీ వీధుల్లోనూ కూడా
మేము పని తీసుకున్నా, ఆగండి. మనం వాళ్ళు అయిపోనండి. ఇందాకైనా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ.
సరే ఆగండి అన్న, ఒక నిమిషం అయిపోయిన నువ్వే తీసుకో.
పారామిలిటరీ దళాలు అదే రకంగా సివిల్ పోలీసులతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు నిర్భయంగా వారి ఓటు హక్కును వినియోగించుకునేటందుకు పోలీసులు అంతా సిద్ధంగా ఉన్నారు, వాళ్ళంతా సపోర్టింగ్గా ఉన్నారు
అన్నా నేను కూడా
అన్నా, నీ చేయి పడుతుంది అన్న.
అనే భావన పబ్లిక్లో
పెట్టినా అన్న అలాగా.
పెట్టుకోండి.
కలిగించాలనే ఉద్దేశం ఉద్దేశం పెట్టుకో ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును నిర్భయంగా నిర్భీతిగా వినియోగించవలసిందిగా ఈ సందర్భంగా
అన్నా, నీ చేయి పడుతుంది అన్న.
ఇప్పుడు కాదులేనా, ఎప్పుడన్నా మెయిన్ అయింది కదా.
Okay sir.